బ్రహ్మము సాకారమా నిరాకారమా? సాకారమా నిరాకారమా అంటే రెండూ కూడా రెండు రకాలుగాను ఉన్నది అనే విషయాన్ని మనకు వేదంలో చెబుతోంది. వేదమే చెబుతోంది. సాకారము అంటే ఒక ఆకారం కలిగినటువంటిది అని కదా, నిరాకారము అంటే సర్వవ్యాపి, గుణాతీతమైనటువంటిది. ఈ రెండు విషయాలు కూడా మనకి వేదంలోనే చెబుతూ ఉన్నారు. బ్రహ్మం సాకారము అని అంటున్నారు, నిరాకారము అని అంటున్నారు. నిరాకారమైనటువంటి బ్రహ్మ ఎక్కడ ఉంటుంది, అసలు ఎలా వచ్చింది? చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపమే, పిపీలికాది బ్రహ్మ పర్యంతము పరమేశ్వర స్వరూపమే. ఈ జగత్తులో ఉన్నటువంటి తూర్పు పడమర ఉత్తరం దక్షిణం దశ దిశలు కూడా పరమేశ్వర స్వరూపమే. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులు అన్నీ పరమేశ్వర స్వరూపమే. అలాగే ఆకాశంలో కనిపించేటువంటి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఇవన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. అంతేకాదు నీలో ఉన్నటువంటి ప్రాణం బ్రహ్మ, దృష్టి బ్రహ్మ, శ్రోత్రం బ్రహ్మ అన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. అంటే ఈ జగత్తంతా కూడా సర్వం ఖల్విదం బ్రహ్మ, జగత్తులో బ్రహ్మము కానటువంటిది ఏది కూడా లేదు అనే విషయం చెప్తోంది. అందుకే ఇక్కడ బ్రహ్మం నిరాకారము, అన్నీ బ్రహ్మం యొక్క స్వరూపాలే. ఇక్కడ పిపీలికాది బ్రహ్మ పర్యంతము బ్రహ్మమేను అని అంటూ ఉన్నాం. మరి ఇటువంటి బ్రహ్మాన్ని మనం ఉపాసన లేదు బ్రహ్మానికి. ఏదైనా ఒక ఆకారం ఉంటే బ్రహ్మను ఉపాసన చేస్తాం, ఆకారం లేకపోతే ఉపాసన ఉండదు. అందుకే సాధకానం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన. నీ యొక్క కోరికలు తీర్చడం కోసమని బ్రహ్మకి ఒక రూపాన్ని కల్పించావు, అదే సాకార బ్రహ్మ. ఇలా సాకార బ్రహ్మ అనేది వచ్చింది. ఈ సాకార బ్రహ్మ అనేది ఎలా వచ్చింది, మనకి ఏ రూపంలో ఉంది? శైవము, వైష్ణవము, శాక్తేయము అని మూడు రకాలుగాను ఉపనిషత్తుల్లోనే చెప్పారు చూడండి. ఉపనిషత్తుల్లో శైవ ఉపనిషత్తులు, శాక్తేయ ఉపనిషత్తులు, వైష్ణవ ఉపనిషత్తులు అని మూడు రకాలైనటువంటి ఉపనిషత్తులు కూడా ఉన్నాయి. శాక్తేయోపనిషత్తులు వీటిల్లో మహాత్రిపుర సుందరే పరబ్రహ్మ స్వరూపం అని ఉంది. అలాగే సౌభాగ్య లక్ష్మీ ఉపనిషత్తు లక్ష్మీదేవి పరబ్రహ్మ అని చెప్తోంది. సరస్వతి రహస్యోపనిషత్తు సరస్వతి పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నది. సీతోపనిషత్తు సీతే పరబ్రహ్మ అని చెప్తోంది. అలాగే శైవోపనిషత్తులు కనుక తీసుకుంటే దక్షిణామూర్తి ఉపనిషత్తు దక్షిణామూర్తి పరబ్రహ్మ అంటోంది. గణపతి ఉపనిషత్తు గణపతి పరబ్రహ్మ అని చెప్తోంది. మిగిలినటువంటి ఉపనిషత్తుల్లో ఈశ్వరుడు పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నారు. అలాగే వైష్ణవోపనిషత్తులు కనుక తీసుకున్నట్లయితే నారాయణోపనిషత్తు శ్రీమన్నారాయణే పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నారు.
అలాగే ఈ ఉపనిషత్తుల్లోనే విష్ణుమూర్తే పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణోపనిషత్తు, గోపాల తాపిని ఉపనిషత్తు, వీటిల్లో శ్రీకృష్ణ పరమాత్ముడు పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నారు. నారసింహోపనిషత్తు, నారసింహుడే పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నారు. రామతాపిని ఉపనిషత్తు, రామోపనిషత్తు, వీటిల్లో శ్రీరామచంద్రుడే పరబ్రహ్మ అని చెప్పారు. కాబట్టి ఇవి ఇన్ని రకాలుగా పరబ్రహ్మను మనం సాకారంలో చెప్పడం జరుగుతుంది. ఈ బ్రహ్మం సాకార బ్రహ్మ ఎక్కడైతే ఉన్నదో ఆ ఉన్నటువంటి ప్రదేశాన్నే పరమపదము అని మనం అంటూ ఉన్నాం. మానవుడు మరణానంతరం అంటే బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడు, సాకార బ్రహ్మ కానీ నిరాక నిరాకార బ్రహ్మ కానీ ఉపాసించినటువంటి వాడు ఆ బ్రహ్మనే చేరతాడు, బ్రహ్మనే చేరతాడు. మరి బ్రహ్మనే చేరతాడు అంటే ఎలాగండి, ఏం చేస్తాడు? నిరాకార బ్రహ్మని ఉపాసన చేసినటువంటి వాడు, నిరాకార బ్రహ్మకు ఉపాసన లేదు అన్నాం కదా, మరి ఉపాసన చేస్తాడు అంటే నిరాకారమైనటువంటి బ్రహ్మను గురించి తెలుసుకున్నటువంటి వాడు నిరాకార బ్రహ్మలో లీనమైపోతాడు, నిరాకారంలో కలిసిపోతాడు. అతడికి ఇక భౌతికమైనటువంటి అస్తిత్వము అనేది ఏమీ ఉండదు, ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు, పునర్జన్మ ఉండదు. మరి సాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడు మరణానంతరము అర్చిరాది మార్గం ద్వారా పరమపదం చేరి అక్కడ ఆ సాకార బ్రహ్మతో పాటుగా కల్పాంతం దాకా అక్కడే ఉండి అక్కడ ఉండేటటువంటి మహదైశ్వర్యాన్నంతా కూడా అనుభవించి కల్పాంతాన ఈ సాకార బ్రహ్మతో పాటుగా పరబ్రహ్మలో కలిసిపోతాడు, అంటే నిరాకార బ్రహ్మలో కలిసిపోతాడు. ఇది జరిగేది. కాబట్టి బ్రహ్మం సాకారమా నిరాకారమా అంటే సాకార బ్రహ్మ ఉంది, నిరాకార బ్రహ్మ ఉంది. ఇప్పుడు సాకార బ్రహ్మకి వైష్ణవం, శైవం, శాక్తేయం ఉపనిషత్తులు ఉన్నాయి అన్నాం. మరి నిరాకార బ్రహ్మను ఎవరు చెప్తున్నారండి? ఎక్కడ చెప్పారు? దశోపనిషత్తులు. దశోపనిషత్తులో నిరాకార బ్రహ్మను గురించి వివరించడం జరిగింది. ఈ రకంగా బ్రహ్మము అనేది సాకారము నిరాకారము రెండు రూపాల్లోనూ ఉన్నది అని వేదం చెప్తోంది మనకి.